జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా ఫిట్ ఇండియాపై వార్తావ్యాఖ్య ఇప్పుడు వింటారు. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యకరమైన దేశం సుసంపన్నంగా ఉంటుందనే సూక్తులు అక్షర సత్యాలు. ప్రజలంతా ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఉత్పాదకత పెరిగి ఆరోగ్యవంతమైన జాతి నిర్మాణం సాధ్యమవుతుందనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దార్శనికతకు రూపమే ఫిట్ ఇండియా ఉద్యమం. ప్రజలు తమను తాము ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉంచుకోవడానికి రోజువారీ జీవితంలో వ్యాయామ కార్యకలాపాలు, క్రీడలను చేర్చుకునేలా ప్రోత్సహించే లక్ష్యంతో రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి ఫిట్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభించారు. భారత మేటి హాకీ క్రీడాకారుడు మేజర్ ధ్యాన్ చంద్ జయంతిని జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకోవడం హర్షణీయమని, ఆయన స్ఫూర్తితో దేశ ప్రజలందరూ శారీరకంగా చురుకుగా ఉండడం, క్రీడల ప్రాముఖ్యత పట్ల అవగాహన పెంచుకుని రోజువారీ జీవితంలో వాటిని భాగంగా చేసుకోవాలని పిలుపునిచ్చారు. వ్యాయామం, శారీరక చురుకుదనం మన సంస్కృతిలో అంతర్భాగంగా ఉందని, కానీ సాంకేతిక పరిజ్ఞానం జీవనశైలిని నిశ్చలంగా చేయడంతో శారీరక చురుకుదనం పట్ల ఉదాసీనత ఏర్పడిందని పేర్కొన్నారు. ప్రధానమంత్రి మాటలు సత్యదూరాలు కావని వైద్య నిపుణులు కూడా ఘంటాపథంగా చెబుతున్నారు. సాంకేతిక పరిజ్ఞానంతో శారీరక శ్రమ తగ్గింది, తక్కువగా నడుస్తున్నాం, జీవనశైలిలో పెనుమార్పులు సంభవించాయి. నిద్రవేళలు, ఆహారపు అలవాట్లు అన్నీ క్రమం తప్పుతున్న ప్రస్తుత సమయంలో ప్రజలు తమ రోజువారీ జీవితంలో శారీరక వ్యాయామం, క్రీడలను అభ్యాసంగా చేసుకుని ఆరోగ్యంగా, దృఢంగా ఉండేలా ప్రోత్సహిస్తూ నరేంద్ర మోదీ ఫిట్ ఇండియాను దేశవ్యాప్త ఉద్యమంగా ప్రారంభించడం శుభపరిణామం. ప్రపంచ badminton champion P V Sindhu, sprinter Hima Das, ప్రముఖ రెజ్లర్లు బజరంగ్ పునియా, సాక్షి మాలిక్ సహా అనేక మంది జాతీయ క్రీడా దిగ్గజాలు ఫిట్ ఇండియా ప్రచారానికి మద్దతు ఇచ్చేందుకు ముందుకు వచ్చారు. ఫిట్ ఇండియాలో భాగంగా పరుగు, సైక్లింగ్, నడక, బహిరంగ ప్రదేశాల్లో ఆటలు, యోగా వంటి శారీరక కార్యకలాపాలను చేపట్టమని ప్రోత్సహిస్తూ కేంద్ర ప్రభుత్వం వివిధ కార్యక్రమాలు, సెమినార్లు నిర్వహించడంతో పాటు ఫిట్ ఇండియా వెబ్సైట్ రూపొందించింది. పాఠశాలలు, కళాశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు తదితర ప్రదేశాల్లో ఫిట్ ఇండియాలో భాగంగా చేపడుతున్న అవగాహన కార్యక్రమాలు సత్ఫలితాలిస్తున్నాయి. ఇలా ఉండగా ఈ సంవత్సరం జాతీయ క్రీడా దినోత్సవం వేడుకలను ఫిట్ ఇండియా మిషన్ నేతృత్వంలో ఆగస్టు ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు మూడు రోజుల పాటు దేశవ్యాప్తంగా ఏ ఘంటా ఖేల్ కే మైదాన్ మే అనే స్ఫూర్తిదాయకమైన ఇతివృత్తంతో నిర్వహిస్తున్నారు. ఒలింపిక్ విలువలైన శ్రేష్టత, స్నేహం, గౌరవం, ధైర్యం, సంకల్పం, ప్రేరణ, సమానత్వం తదితర అంశాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ మూడు రోజుల వేడుకల్లో మొదటి రోజు మేజర్ ధ్యాన్ చంద్కు నివాళులు అర్పించిన అనంతరం ఫిట్ ఇండియా ప్రతిజ్ఞ, ఒక గంట క్రీడలు ఆడతారు. రెండవ రోజు దేశమంతటా క్రీడా, శారీరక చురుకుదనంపై చర్చలు, ఫిట్నెస్ చర్చలు, kho kho, kabaddi, volleyball, sack race, tug of war మొదలైన వాటిలో పోటీలు జరుగుతాయి. మూడవ రోజు ఈ వేడుకలు సైక్లింగ్ను జీవితంలో అంతర్భాగంగా ప్రోత్సహించడానికి చేపట్టిన Fit India Sundays on cycle కార్యక్రమంతో ముగుస్తాయి. ఈ సంవత్సరం దేశవ్యాప్తంగా పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాల విద్యార్థులు, యూత్ క్లబ్లు, జాతీయ సేవా పథకం వాలంటీర్లు, నివాసీ సంక్షేమ సంఘాలు, పంచాయతీలు, పట్టణ స్థానిక సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు, Indian Olympic Association, Paralympic Committee of India, national sports ఫెడరేషన్లు, sports authority of ఇండియాకు చెందిన లక్షలాది మంది ప్రముఖ క్రీడాకారులు, ప్రజాప్రతినిధులు కూడా ఈ వేడుకల్లో పాల్గొని దేశంలోని అన్ని ప్రాంతాలలో క్రీడా కార్యకలాపాల్లో పాల్గొంటారు. ఈ వేడుకలు అన్ని వయసుల వారిని కలుపుకునేలా రూపొందించబడ్డాయి. ఈ కార్యక్రమంలో పాల్గొనే సంస్థలు, వ్యక్తుల వివరాలు పొందుపరిచేందుకు ఫిట్ ఇండియా మొబైల్ యాప్ను రూపొందించారు. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్ క్రీడలను నిర్వహించాలనే భారతదేశ దార్శనికతకు అనుగుణంగా దేశం అంతటా క్రీడలు, వ్యాయామంలో సామూహిక భాగస్వామ్య సంస్కృతిని పెంపొందించడం లక్ష్యంగా ఈ సంవత్సరం మూడు రోజుల పాటు ఫిట్ ఇండియా వేడుకలు నిర్వహించడం ఆహ్వానించదగ్గ పరిణామం. ఆధునిక క్రీడలు, సాంప్రదాయ స్వదేశీ ఆటల మేళవింపుతో మొత్తం దేశాన్ని ఏకం చేసి అందరినీ భాగస్వాములు చేసే దార్శనికతతో చేపడుతున్న ఫిట్ ఇండియా ఆరోగ్య సుసంపన్న భారతావనికి బాటలు వేస్తుందని ఆశిద్దాం. జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా ఫిట్ ఇండియాపై వార్తా వ్యాఖ్య మీరింతవరకు విన్నారు. రచన ఎంఎల్ఎన్ మాధురి, వ్యాఖ్యానం పోపూరి మురళీకృష్ణ, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.